హాయ్ అండి, హలో అందరికీ. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కదండి. ఈరోజు తులసి దామోదర కళ్యాణం చేసుకుంటారు కదండి. తులసమ్మ దగ్గర అయితే నేను పూజ అయితే చేసుకోవడానికి ఇలా అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఇలా ఆవు పేడతో తులసమ్మ దగ్గర అలికాను అనమాట. గోమయంతో ఇలా అలికి సిద్ధం చేసుకున్నాను. ఇది కొంచెం ఆరేలోపు ఇలా ఉసిరిక దీపాలు పెట్టడానికి ఇలా ఉసిరికాయలు అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. పైన కొంచెం ఇలా కండ తీసేస్తే మనకి ఒత్తు పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. చూడండి, ఇలా ఒత్తు కూడా పెట్టి చూపిస్తున్నాను. ఇలా ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. అలాగే నేను ఈరోజు పిండి ప్రమిదలు కూడా సిద్ధం చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర వెలిగించడానికి పిండి ప్రమిదలు కూడా రెడీ చేసుకున్నాను. బెల్లము, ఆవు పాలు, కొంచెం నీళ్లు వేసి కలుపుకుని ఇలా పువ్వొత్తులు అయితే వేసుకోవాలండి, ఆవు నెయ్యి వేసుకుని. అలాగే కొన్ని దీపాలు కూడా రెడీ చేసుకున్నానండి తులసమ్మ దగ్గర పెట్టడానికి. అలాగే తులసమ్మ దగ్గర పిండి ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఇలా శంకు చక్రం, పద్మ ముగ్గు, ఇలా నామంతో ఇలా ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఇలా మొత్తం అంతా ముగ్గులు వేసుకున్న తర్వాత దీపాలు అయ్యి రెడీ చేసుకున్నానండి. చూడండి, ఇలా దీపాలన్నీ రెడీ చేసుకుని ఇలా లక్ష్మీనారాయణలో పటం కూడా పెట్టుకుని తులసి మాల వేసి జా జాజి పూల మాల కూడా వేసుకున్నానండి. ఇలా దీపాలన్నీ రెడీ చేసుకున్నాను. ఇలా దీపారాధన అయితే చేసుకున్నానండి. మనకి ఎన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలు వెలిగించుకోవచ్చు. అలాగే ఉసిరి దీపాలు కూడా వెలిగించానండి. నైవేద్యంగా క్షీరాన్నము, పాలు, బెల్లం వేసి క్షీరాన్నం వండానండి. అలాగే సలి చలిమిడి, వడపప్పు, పానకము కూడా చేసి పెట్టుకుని అటుకుల ప్రసాదం కూడా చేసి పెట్టానండి. లక్ష్మీనారాయణుడికి ఎంత ఇష్టం కదా, కృష్ణ కృష్ణ పరమాత్మకి. ఇలా ధూపం చూపించుకుని దీపం కూడా చూపించుకుని నైవేద్యాలన్నీ చూపించుకున్నానండి. ఇలా స్వామివారికి అమ్మవారికి సమర్పించుకుని నైవేద్యాలు అయితే ఇలా చూపించుకున్నానండి. అలాగే కర్పూర హారతి కూడా అమ్మవారికి చూపించి ఇక్కడ అష్టోత్తరాలు, అష్టోత్తర శతనామావళి చదువుకుని ఇలా దీపం, ధూపం, నైవేద్యం, కర్పూర హారతి కూడా చూపించుకుని ధూపం కూడా వేసుకున్నానండి. పూజ అయితే ఇలా చేసుకున్నానండి నేను తులసమ్మ దగ్గర. మీలో ఎంతమంది పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. ద్వాదశి పూజ చూడండి, పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇలా ప్రదోషకాలంలో సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదండి మనం ఇలా పూజ చేసుకోవడానికి. తులసి సమేత లక్ష్మీనారాయణ ఇలా అన్నీ సిద్ధం చేసుకుని పూజ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగా చేసుకున్నానండి. నాకు తోచినట్టు నాకు తెలిసిన పూజ నేను ఇలా చేసుకున్నానండి. దీపాలన్నీ ఇలా వెలిగించుకుని మనకి ఎన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలు వెలిగించుకోవచ్చండి. తర్వాత సాంబ్రాణి ధూపం కూడా వేసుకున్నానండి. పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను అనమాట. పుష్ప పసుపు, కుంకుమ, పుష్పం, పత్రం, దీపం, ధూపం, నైవేద్యాలు సమర్పించుకుని సాంబ్రాణి ధూపం కూడా ఇలా వేసుకుని ఇలా ఇలా పంచోపచార పూజ అయితే చేసుకున్నానండి.